మరణం అనేది ప్రతి ఒక్కరికి ఏదో ఒక సందర్భంలో వస్తుంది. మృత్యు ముందు ఎంతటి వారైనా తలవంచాల్సిందే. అందుకే ఎంతోమంది ధనవంతులు కూడా మరణం నుంచి తప్పించుకోలేక మృత్యువుడికి చేరుతున్నారు. ఇటీవల కాలంలో సినీ రాజకీయ రంగాల్లో తీవ్ర విషాదాలు జరుగుతున్నాయి. రెండు రోజుల క్రితం కోలీవుడ్ ఇండస్ట్రీకి చెందిన కమెడియన్ మరణించి దూరమయ్యారు. నిన్న ప్రముఖ నటుడు డేనియల్ బాలాజీ కూడా కన్నుమూశారు. తాజాగా ఇండస్ట్రీలో మరో విషాదం చోటు చేసుకుంది. ఆస్కార్ అవార్డు విన్నర్ కన్నుమూశారు. ఈ వార్త ప్రతి ఒక్కరిని తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. ప్రముఖ అమెరికన్ నటుడు Oscar award winner Louis Gossett Junior కన్నుమూశారు. ఆయన వయసు ఎనభై ఏడు సంవత్సరాలు. కాలిఫోర్నియాలో ఆయన తుది శ్వాస విడిచారు. పంతొమ్మిది వందల ముప్పై ఆరు మే ఇరవై ఏడున న్యూయార్క్లో జన్మించారు లూయిస్. చిన్నతనం నుంచి లూయిస్కి నటనంటే ఆసక్తి ఎక్కువ. ఎలాగైనా సినిమాల్లోకి వెళ్లాలని బలంగా కోరుకున్నారు. పదిహేడేళ్ల వయసులోనే రంగస్థల నటుడిగా మారారు. అక్కడ తనదైన నటనతో మంచి గుర్తింపు సంపాదించారు. ఆ తర్వాత సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. అనేక సినిమాల్లో నటించి తనదైన నటనతో గుర్తింపు పొందారు. ఆయన ఫ్యాన్ ఫాలోయింగ్ని సపరేట్గా క్రియేట్ చేసుకున్నారు. The Blacks, The Punisher, Skin Game, A Rising in the Sun ఇలాంటి సినిమాలతో ఎంతో ఎనలేని ఖ్యాతి సంపాదించారు. బ్లాక్ బాస్టర్ సినిమాలు సుమారు పది వరకు నటించారు ఆయన. The book of Negroes వంటి టెలివిజన్ సిరీస్లో కూడా లూయిస్ జూనియర్ అదరగొట్టారు తన నటనతో. ఇక సినిమా వాళ్ళకు ఉండే కోరిక ఆస్కార్ అవార్డు గెలుచుకోవాలని. అయితే ఆ కలను కూడా లూయిస్ జూనియర్ సాకారం చేసుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో వచ్చిన ఎన్ ఆఫీసర్ అండ్ జెంటిల్మెన్కు లూయిస్ అవార్డు అందుకున్నారు. యాభై ఐదవ ఆస్కార్ అవార్డ్స్లో లూయిస్ ఉత్తమ సహాయ నటుడు విభాగంలో ఈ అవార్డును గెలుచుకున్నారు. అంతేకాదు, లూయిస్ అరుదైన రికార్డు కూడా సొంతం చేసుకున్నారు. దీంతో ఉత్తమ సహాయ నటుడు విభాగంలో ఆస్కార్ అవార్డు అందుకున్న తొలి నల్లజాతి నటుడు కూడా లూయిస్. అయితే an officer and gentlemen సినిమాకు ఉత్తమ సహాయ నటుడు విభాగంలో గోల్డెన్ గ్లోబ్ అవార్డు కూడా గెలుచుకున్నారు ఆయన. ఆస్కార్, గోల్డెన్ గ్లోబ్ ఇలా రెండు అవార్డులు కూడా గెలుచుకుని ఒక రికార్డు క్రియేట్ చేశారు. అయితే రామ్ చరణ్కి ఆయన నటనంటే చాలా ఇష్టం. ఆయన మరణించారనే వార్త తెలిసి ఆయనకు సంతాపం కూడా తెలియజేశారు ఆయన. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో వచ్చిన మినీ సిరీస్ రూట్స్లో కూడా ఆయన నటన అద్భుతమని ప్రతి ఒక్కరూ అంటున్నారు. ఇక లూయిస్ మరణంతో హాలీవుడ్ ఇండస్ట్రీయే కాదు, మన దేశంలో కొంతమంది ఆయన అభిమానించేవారు కూడా సోషల్ మీడియా వేదికగా సంతాపాన్ని ప్రకటిస్తున్నారు.